అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. సాగర్లో జలాశయం అయితే డెడ్ స్టోరేజ్కి చేరుకున్నది. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకి ఐదు వందల పది అడుగులు అయితే ప్రస్తుతం నీరైతే నిలవ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం మరి రైతులందరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా సకాలంలో కాలువల ద్వారా నీటిని విడుదల చేయడం ద్వారా రైతాంగానికి అయితే మేలు జరిగింది. ఎంతో మంచిగా పంటలు పండి రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. అయితే కొంచెం ముందు జా ముందు చూపు ఉండి కొంచెం సాగర్ నీరు విడుదల చేసే విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించినట్టయితే ఇంత తొందరగా అయితే నీటి మట్టం పడిపోయే అవకాశం అయితే లేకుండా ఉండేది. ఈ ఆగస్టులో కృష్ణానది బేసిన్లోకి వచ్చినటువంటి వరదలకు సాగర్ ప్రాజెక్ట్ అయితే పూర్తిగా నిండిపోయింది. వరదలు అధికంగా ఉండడంతో ఆగస్టులోనే ఎడమ కాలువకు సాగునీరు ప్రభుత్వం విడుదల చేసింది. సాగర్ ఎడమ కాలువ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖరీఫ్ రబీ సీజన్లో సాగునీరు నిరంతరాయంగా విడుదల చేసింది. తాగునీటి అవసరాలకు సాగునీటికి విడుదల చేయడం వల్ల మరి తొందరగా అయితే నీరు అయితే అయిపోయింది. డెడ్ స్టోరేజ్కి రావటం అయితే జరిగింది. మొత్తం నూట డెబ్బై ఐదు టీఎంసీల నీరైతే ప్రస్తుతం అయితే ఖాళీ అయింది. దీంతో కొంచెం తాగునీటి సరఫరాకి ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉండొచ్చని నిపుణులు భావిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా వినియోగించడంలో కొంచెం జాగ్రత్తగా వహించినట్టయితే కొంచెం మరి కొంచెం వాటర్ ఎక్కువ స్టోరేజ్ అయితే మనం నిలుపుకోవడానికి అవకాశం ఉండేది. ఎందుకంటే హైదరాబాదు, సికింద్రాబాద్ వంటి జంట నగరాలకు దాదాపు ఇరవై టీఎంసీల నీరు తాగునీటి కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. తర్వాత డెడ్ స్టోరేజ్కి చేరినప్పటికి కూడా తాగునీటి అవసరాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏడు టీఎంసీల నీరు అయితే వినియోగించుకోవచ్చు అనేది అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. అయితే రైతాంగానికి మరలా నీరు అందించాలంటే మాత్రం మరలా జూన్ ఆ ప్రాంతంలో నైరుతి ఋతుపవనాలు రాకతో కొంచెం వర్షాలు మంచిగా పడి మనకి పైనుంచి అన్ని ప్రాజెక్టులు నిండుకుంటూ మరలా సాగర్కి నిండాలని మనందరం ఆశిద్దాం. ప్రస్తుతం అయితే సాగర్ అయితే డెడ్ స్టోరేజ్ ఐదు వందల తొంభై అడుగులకి ఐదు వందల పది అడుగులు నీరైతే ప్రస్తుతం నిలవ ఉంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.